Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామ పంచాయతీలో గురుము పిల్లి సరోజిని అనే మహిళ, నేను గత ముప్పై ఏళ్ల పైబడి ఈ దివిలి గ్రామ పారిశుద్ధ్య కార్మికురాలిగా పనిచేస్తున్నానంటూ, నేను పదిహేను రూపాయల దగ్గర నుండి నేడు ఇచ్చే జీతం ఏడు వేల ఐదు వందల వరకు ఇదే వృత్తిలో కొనసాగుతూ ఉన్నాను. ఎన్ని సంవత్సరములు గడుస్తున్నా సరే మాకు పారిశుద్ధ్య కార్మికురాలుగా పర్మనెంట్ చేయలేదని, ఇచ్చే జీతం ఏమాత్రం సరిపోవట్లేదని, అదేవిధంగా డయేరియా అధిక శాతం వ్యాప్తి చెందుతుంది కాబట్టి గ్రామ ప్రజల క్షేమం కోరుకునే మేము నిరంతరం పనిచేస్తూ ఉంటాం కాబట్టి మాకు బ్లౌజులు, షూస్ పంచాయతీ వారు అందించాలని, ఏదేమైనా అధికారులు మా వైపు చూసి మా జీతాలు పెంచాలని, సిటీలో చూసుకుంటే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు జీతాలు ఉంటున్నాయని అన్నారు.
రైట్ అమ్మా. అసలా ఈ మీ ఈ దివిలి గ్రామం పంచాయతీలో ఎంతమంది పనిచేస్తున్నారు ఇలాగా ఈ పారిశుద్ధ కార్మికులుగా?
ఐదుగురు చేస్తున్నారయ్యా, పని పని చేస్తాను. నమస్తే బాబు. మాకు మాత్రం జీతం సరిపోతలేదు బాబు.
హ్మ్.
నేను ఎప్పటి నుంచో చేసి వస్తున్నాను.
అంటే మీరు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా ఇలాగ ఈ వృత్తిలో?
ఈ ఇత్తులోని రామారావు చచ్చిపోయి మన్నానే చేస్తున్నా వస్తున్నాను. ఈ పోస్ట్ మా అమ్మది, పల్లాసు దుర్గమ్మది.
హ్మ్. హుహు.
ఈ పోస్టు నాది కాదయ్యా.
హ్మ్.
ఇది కాబట్టి అప్పటి నుంచి అలా రూపాయి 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 వచ్చాను. నేను పెంచే పెంచలేదు, అలాగే చేసి వస్తున్నాను పిల్లలతోటి.
హ్మ్.
జీతం చాలలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఎంత ఇస్తున్నారమ్మా జీతం?
ఏడు వేల ఏడు వేల ఆరు వందలు మనిషి ఉంటోళ్ళు.
ఆహా! ఆహా!
అప్పటి నుంచి ఇప్పుడు ఆ జీతమే అయ్యా, మాకేం సరిపోతలేదు. పిల్లలు అన్నీ మాడిపోతున్నారు, ఏం సరిపోతలేదు, అన్నీ పిరుగు, మాకేం వస్తలేదు.
హ్మ్.
మా జీతాలు పెంచాలి బాబు. మాకు
మాకు సాక్సులు లేవండి, మాస్కులు లేవు, మాకు డ్రెస్సులు లేవు, మాకు బూట్లు లేవండి.
ఏంటి బాబు, మా జీతాలు పెంచకపోతే మా కడుపు చాలిపోతలేదు అన్నీని.
ఇలాంటి మరి వాతావరణంలో మేము ఇలా పనిచేస్తున్నామంటే మమ్మల్ని మీరు కనిపెట్టి మాకు కావాల్సిన సౌకర్యం మీరు చేస్తే మేము ఆరోగ్యంగా ఉండి పని చేసుకోగలుగుతామండి అయ్యారు.
హ్మ్.
మా జీతాలు సరిపోతలేదు అయ్యా. ఇన్నాళ్ళు బట్టి ఎప్పటి నుంచో చేసి వస్తున్నాను. ఎన్ఎంఆర్ పోస్ట్ ఇది పర్మనెంట్ కూడా చేయలేదు.
హుహు.
నాకు లేపని లేకపోతే నా బిడ్డ చెయ్యాలా.
అంటే అమ్మా ఇన్ని సంవత్సరాల నుంచి మీకు ఇది పర్మనెంట్ కాకుండానే అలా ఎంఆర్ ఎన్ఎంఆర్ పోస్ట్ మీద నడుతుందమ్మా?
అలా చేస్తున్నాను అయ్యా, అలాగే చేసి వస్తున్నాను.
ఆహా! అంటే మీరు మా ఛానల్ నుంచి గవర్నమెంట్ అధికారులకి ఏం చెప్పాలనుకుంటున్నారు అసలా? మీ పోస్ట్ ఏమన్నా మీకు స్టాండర్డ్
నాకు పోస్ట్ అయినది, నాకు జీతం నా కొడుకుని చెయ్యాలా లేకపోతే నాకు పర్మనెంట్ చెయ్యాలా చెయ్యాలా అదండి.
హ్మ్. మీకు పర్మనెంట్‌గా మీరు చేయాలని కోరుకుంటున్నారు. ఓకే అమ్మా.
నా జీతం సరిపోతలేదు, ఆ డబ్బులు సరిపోతలేదు అయ్యా, కడుపులు సరిపోతలేదు, అప్పులలో అయిపోయాం, ఏం చాలతో లేదు.
హ్మ్. హ్మ్. అదే అమ్మా, ఏదేమైనా ఇప్పుడు కొంచెం డయేరియా వ్యాపిస్తుంది ఎక్కువగా. అందువల్ల ఏదేమైనా మీకు ఇప్పుడు అధికమైన పని ఆహ్, ఒత్తిడి ఎక్కువగా పడుతుంది మీకు.
అదండి. అందు
మీరు చే మీరు చేసే పనిని బట్టే ప్రజల ఆరోగ్యం ఉంటది. అసలు దీనికి ఏం చెప్తారు మీరు?
మరి మాకు ఆరోగ్యంగా ఉండాలంటే మాకు కావాల్సిన మరి ఇవ్వాలి కదండి సారు.
హ్మ్. అవునమ్మా.
మాకు కావాల్సింది మాకు మాస్కులు కావాలండి సారు, మేము సాక్సులు కావాలండి సారు, తర్వాత బూట్లు కావాలి, మాకు డ్రెస్ కావాలండి సారు.
అంటే మీ మీరేం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు? హ్మ్.
ఇప్పుడు ఇందులో బ్లీచింగ్ కొడుతున్నామండి అదే సమయానికి, అదే టైం సమయానికి డెంగ్యూ జ్వరాలు వచ్చినా ఏది వచ్చినా ఎక్కడ ఏ చోట్ల ఎలా ఉన్నా మేము పని చేయవలసి వస్తున్నామండి, చేస్తున్నామండి అయ్యగారు.
హ్మ్.
మరి మేము ఆరోగ్యంగా ఉంటేనే కదా అయ్యగారు పని చేయగలుగుతాం అయ్యగారు.
ఓకే. అంతేనమ్మా.
మరి అదండి అయ్యగారు. తర్వాత మాకు జీతాలు కూడా పెరుగుతలేదండి. మరి ఏవో పోయిన నెలలో జీతం ఇవ్వలేదండి, మరి ఈ నెలలో ఇస్తానన్నారు సార్. మరి రెండు నెలల జీతాలు సార్ ఇస్తామన్నారండి సార్. మరి దాన్ని బట్టి మీరు మా మరి అధికారులు మాకు మీరు కనిపెట్టి చూస్తేనే కదండి సార్ మేము లేబర్ పని చేసుకోగలుగుతాం మరి.
సరే అమ్మా. హ్మ్. అంతేనమ్మా.
దాన్ని బట్టి మీరే మమ్మల్ని ఆదుకోవాలి మరి, ఇంకెవరు చూస్తారండి అయ్యగారు మరి.
పదిహేను రూపాయల నుంచి ఉన్నామండి ఈ ఊర్లో, దివిలి పంచాయతీలో
అంటే అంటే మీరు ఈ దివిలి పంచాయతీకి పదిహేను రూపాయల దగ్గర నుంచి ఇదే ఈ పారిశుద్ధ కార్మికురాలిగా మీరు పనిచేస్తూనే ఉన్నారు.
పదిహేను రూపాయల నుంచి అనండి. అవునండి.
అదే అమ్మా. ఇ- ఇప్పుడు పదిహేను రూపాయల దగ్గర నుంచి ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయల జీతం వరకు కూడా మీరు పనిచేస్తూనే ఉన్నారు ఇదే పారిశుద్ధ కార్మికురాలుగా.
ఎంతమంది ఆఫీసులు మరి వచ్చింది. ఉన్నామండి, ఉన్నాం ఉన్నామండి.
ఆవిడ చేస్తున్నారు.
ఓకే అమ్మా. అంటే ఇక ఈ రేపు మీకు స్టాండర్డ్ అయ్యేలాగా ఇది మీకు పర్మనెంట్ చేసేలాగా, అదేవిధంగా మీ జీతం పెరిగేలాగా మీకు గవర్నమెంట్కి చెప్పుకోదలుచుకున్నారు మీరు.
అదండి. అవును.
ఓకే అమ్మా. రైట్ అమ్మా.
నా పేరు దురింపల్లి సరోజిని.
అమ్మా.
దురింపల్లి సరోజిని.
ఓకే అమ్మా.
రెల్లి వీధి, రెల్లి రెల్లి వీధి,
ఉమ్. దివిలేనమ్మా మీది? దివిలి గ్రామమేనా?
దివిలే దివిలే.
ఓకే
మేము ఇక్కడ పుట్టినోళ్ళమండి.
దివులండి, ఇద్దరిది పక్క పక్కలండి.
ఓకే అమ్మా.
మాది దివులే అండి.
దివిలి
పలకటి నాగమణి, నా పేరు నాగమణి అండి.
ఓకే అమ్మ. మీ పేరు పలకపేట నాగమణి. మీ పేరమ్మా?
పల్లా దొర పల్లా ఇంటి దురింపల్లి సరోజిని.
గురుంపిల్లి సరోజిని. ఓకే అమ్మా.
అదే ఎందుకు వినాయక.